వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త కలెక్షన్ మీకు ఆయనలో అంటే చాలా మంది చిరంజీవి గారు అనగానే మా అన్నయ్య అంటే మా అన్నయ్య అంటారు మా ఫ్యాన్స్ అని చెప్పుకునే వాళ్ళు ఉన్నారు మీరు అతి సరితంగా సన్నిహితంగా ఉన్న వ్యక్తి కాబట్టి అడుగుతున్నారు ఆయనలో మీకు బాగా నచ్చే లక్షణం ఏమిటి ఆయన ఎలా ఉన్నా ఇష్టం నాకు ఆయనలో ప్రతిదీ నచ్చే విషయం ఎలా చెప్పారు కొన్ని వందలు చెప్పగల ఇంటర్వ్యూ ఎంత ఆయనతో అయిపోద్ది అయ్యో ఆయన మనం ఖాళీ ఏం చేస్తాం సుల్గౌర్లో యూట్యూబ్లో రాంగ్ హెడ్డింగ్స్తో వచ్చి చదివి ఆనందిస్తుంటాం కదా ఆయన ఏం చేస్తారంటే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో మెమరీ గురించి అడుగు వచ్చింది లెమకా గిన్నె ఆయన పిలిచి ఆ మెమరీ ఎలా ప్రాక్టీస్ చేసా అని చెప్పి ఈయన ప్రాక్టీస్ చేశారు మీరు ఆశ్చర్యపోతారు చెప్తే సున్నా నుంచి వంద వరకు అంకెలే ఉండవు సున్నా ఒకటి ఒకటి సున్నా సున్నా ఒకటి ఒకటి సున్నా సున్నా అని రాస్తారు మెమరీకి అది బ్యాగ్స్ దాన్ని ఓ ఫిఫ్టీన్ మినిట్స్ చూసి మూసేసి యాజ్ ఇస్ లైన్లో చెప్పాలి సున్నా ఒకటి ఒకటి సున్నా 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 ఒకటి సున్నా అక్కడ ఏమున్నాయి ఎన్ని సున్నాల ధర అది ఒకటి ఉన్నాయి అన్నీ గుర్తుపెట్టుకోవాలి ఆయన వన్ టు హండ్రెడ్ హండ్రెడ్ టు వన్ చెప్పగలరా అన్న లేకపోతే ఏ మ్యాజిషియన్స్ మ్యాజిక్ చేసే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు పిలిచే టెక్నిక్స్ నేర్చుకుని వీళ్ళందరూ చిన్నపిల్ల అప్పుడు చరణ్ వీళ్ళందరికీ క్లోజ్డ్ దీంట్లో ఆ టెక్నిక్స్ చేసి చూపిస్తారు ఓకే అంటే ఒకసారి పాముతో యాక్ వచ్చింది మృగరాజులో అది నేను కాదు వేరే ఆర్టిస్ట్ ఆయన ఓ భయపడిపోతున్నాడు ఈయన జస్ట్ ఒక ఎంత దాన్ని అలా అలా పట్టుకుని ఇలా పట్టుకుని జస్ట్ ఇది ఇలా పట్టుకో దాన్ని ఎక్కువ ప్రెస్ చేయకు నీకు ఎంత భయం ఉంటుంది దానికి ఎంత భయం ఉంటుంది అప్పుడు రివర్స్ అవుతుంది దాన్ని అలా హ్యాండిల్ చేయి దానికి ఇలా మూమెంట్ ఉంటుంది ఆ మూమెంట్ నువ్వు హోల్డ్ చేయకు గట్టిగా భయంతో జస్ట్ ఇలా రెండేళ్లతో పట్టుకున్నారు పట్టుకున్నాను అది అలా ఉంది హ్యాపీగా పిల్లలు ఒకటే కాదండి ఇలాగే మీకు కొన్ని వందలు చెప్తా హార్స్ రైడింగ్ నేర్చుకోలేదా టెక్కి చేస్తారు అంతే ఆయన హార్స్ రైడింగ్ అలా చేస్తారు మీకు తెలుసు కదా అసలు చేతుల్లో చేయాలి అది ఎక్కడ నేర్చుకుని ఆయన క్లాసికల్ డాన్స్ రాలేదు ఏ డ్యాన్స్ ఆయన నేర్చుకోలే ఇప్పుడు డ్యాన్స్ చేసినప్పుడు నేను కూడా హీరోగా రెండు సినిమాలు చేశాను అవి చేసాను చేసినప్పుడు హ్యాండ్స్ ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు తెలుసండి మీకు ఎంత కష్టం మీకు ఆర్టిస్ట్ కదా మీకు డైలాగ్ చెప్పినప్పుడు కూడా అనిపిస్తుంది చేతిలో ఎక్కడ పెట్టుకోవాలి తెలియదు మీకు ఇంటర్వ్యూ చేసినప్పుడు తెలియదు ఇట్లా ఎక్కడ అయ్యో మళ్ళీ మీ డైమండ్ అన్ని చూపించారు ఓకే అంటే రాఘవేంద్ర రావు గారి దగ్గర కూడా మీరు ఒకానొకప్పుడు ఇది బాగలేదు ఈ స్టోరీ బాగాలేదు అని చెప్పని అది అది కూడా అనగా లైఫ్ లో అసలు ఇందాక చెప్పిందాని కన్నా ముందు జరిగిందా తర్వాత జరిగిందా అది ఈ సి ఈ గారి సిచువేషన్ ఇందాక చెప్పిందంటే ఇందాక కూడా ఆయన రవికుమార్ గారి చిరంజీవి గారి సినిమాకి చిరంజీవి గారి జరిగింది చాలా రోజుల తర్వాత జరిగింది ఓకే అదే నేను రావి దేవులు చూసి ఉన్నా అన్నయ్య దగ్గర ఉన్నప్పుడు చూసాం కదా అదేంటే రైతు డేట్ చూసా కానీ ఇటు బిజీ కథ అని కానీ కథ బాలేదు సార్ ఆల్రెడీ చూసుంటారు అయితే ఆఫీస్ రమ్మంటారు అంతా అరే నీకు ఎనగానే తెలిసిపోద్దా నేను షాక్ ఫస్ట్ నన్ను ఎవరు అలా అడగలే అల్లరమూడి సినిమా చూసా అదే రాజశేఖర్ గారు ఆ కథ ఏంటారు నువ్వు చెప్పాను చెప్పా ఈ కథ నేను చెప్తే నువ్వు ఓకే చేస్తాను అదే ఉంది సార్ రా రాజశేఖర గారి సినిమాకి ఎలా అంటే ఒక డైరెక్టర్ మైండ్లో ఏముందో నీకు ఎలా తెలుసు ఒక్కో డైరెక్టర్ ఒకలా ట్రీట్ చేస్తాడు ఆడు చెప్పింది నువ్వు బ్రెయిన్లో డైరెక్షన్ చేసేసి బాగాలేదని ఎలా చెప్తావు సరేరా ఇవాళ నుంచి నాకు వచ్చిన కథలని నీకు చెప్తా నువ్వు ఓకే అనకా చేస్తా ఫ్లాప్ అయింది అనుకో ఆ రోజు నుంచి నేను కథను వేరే రకంగా వింటాం కథలాగా వింటాం మొదలుపెట్టి డైరెక్షన్లాగా కాదు రైట్ అసలు అది ఎక్స్ట్రా ఆర్డినరీ అండి నేను అందరికీ చెప్తుంటా నాకు ఖర్చు చెప్పడానికి వచ్చిన చెప్తుంటాను నన్ను ఇలా దిక్తారు రాఘవేంద్ర ఎఫ్ టూ కదా మీరు విన్న తర్వాతే నాకు ఎందుకు చెప్తారు ఎఫ్ టూ కదా లేదు అంటే చూస్తున్నారు డేట్స్ అంటే డేట్స్ ఏంటండి ఇప్పుడు కొత్త వాళ్ళు కొత్త రేట్లు చెప్తారు కానీ పెద్ద రేట్లు చెప్తారు

నేను ఏదైనా షూటింగ్లో ఉన్నాను అనుకోండి బాబా ఆడ దొబ్బేస్తున్నారు కథ అంటే నేను ఖాళీగా ఉన్నాను పంపించాను ఓకే వాళ్ళు విన్నాక నన్ను వినమంటారు ఈయన మళ్ళీ వస్తాడు వాళ్ళకి నచ్చింది సార్ అరే వాళ్ళకి నచ్చుదో లేదో అనే కదా నేను విన్నాను వాళ్ళకి నచ్చాక నాకెందుకు చెప్తే చేసాను నేను విన్నాను అసలు నేను చాలా సినిమాలు మా హీరోలే కథ విన్నాను వాళ్ళకి నచ్చితే చేసామని చెప్తాను నేను వినిది ఎందుకు వాళ్ళు బిజీగా ఉంటారు వాళ్ళు టైం వేస్ట్ చేయడం ఎందుకు టూ అవర్స్ అని చెప్పి వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు ఒక్కోసారి నిఖిలే చెప్తాడు సార్ ఆ కథ బాగుంది వచ్చేద్దాం సార్ చేసే ఆడు వచ్చి ఖచ్చితంగా వద్దు హీరోకి నచ్చడం కోసం కదా నాకు చెప్పేది టైం వేస్ట్ చేయొద్దు ఇంకా చాలా మంది చెప్పాల్సి ఉంటుంది నువ్వు హీరోయిన్లకి ఆర్టిస్ట్లు అది చెప్పు ఎన్న కనీసం ఇలాంటి మీ జీవితంలో మీరు నేర్చుకున్నది ఏంటంటే మళ్ళీ నవ్వారు దేవుడా ఎందుకు నవ్వుతారండి మీరు అడుగుతుంటేను చెప్పండి నేర్చుకున్నారు అంటే నేర్చుకోవడం అండి ఇదేమన్నా డిగ్రీ చదువుకోవడం కాదు కదా ఒకటి మాత్రం అండి మన దీనికోసం అవతలని బాధ పెట్టకూడదు అన్నది నేర్చుకోవాలి అందరూ నేను ఇంకా నేర్చుకోలేదు ఊరికే చదువుతు మీరు అలా ఫార్మల్గా ఏం నేర్చుకున్నారు మీరు చేసిన మిస్టిక్స్ ఏంటి పెద్ద పెద్ద వాళ్ళు ఇంటర్ చేసినట్టు చేయకండి కొంచెం మీ స్థాయి తగ్గించి చేయండి అండి నేను ఒక సార్ రవితేజకి మీరు కాళ్ళు కడిగి నేను పెళ్లి చేశాను అని చెప్పని అంటే అమ్మాయి పేరెంట్స్ ఉంటాను అది మా రిలేషన్ నుంచి అప్పుడు ఏంటంటే వాళ్ళ మదర్కి రవితేజ అత్తగారికి బ్రెయిన్ ఆపరేషన్ చేశారు అందుకని నేను మావిడికి అడిగాను అంటే ఇప్పటివరకు మీరు చాలా ఇంటర్వ్యూలో చెప్పారు అందుకని నేను అవేమీ టచ్ చేయదలుచుకోలేదు

మీరు మంచిలు తీసుకోండి మంచిలు తాగుతారా మీరు తాగండి కాఫీ నచ్చలేదా మీకు సీరియస్లీ పెట్టేసే కదా అక్కడ అవును అదే అందుకే అంటే నచ్చపోతే మా అమ్మటం కోసం ఏ పని చేయదు నేను కూడా అంతే అసలు నచ్చకపోతే అసలు సమస్య లేదు ఏదో అడగబోయారు